హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే హైదరాబాద్ స్పెషల్ ఆల్మండ్ స్టిక్స్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. టీలోకి పర్ఫెక్ట్ రెసిపీ అనే చెప్పొచ్చు. అది కూడా ఓవెన్ లేకుండా చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలి. మీరు కావాలంటే బటర్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు పౌడర్డ్ షుగర్ వేసుకోవాలి. షుగర్ని మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసి ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. అలానే 1 కప్పు మైదా వేసుకోవాలి. మీరు ఒకవేళ స్వీట్నెస్ అనేది కొద్దిగా తక్కువ తింటాం అనుకుంటే 1.5 కప్పు దాకా మైదా అయితే యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ కప్పు ఆల్మండ్స్ ఇలా కట్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేదంటే ఆల్మండ్ ఎసెన్స్ అని దొరుకుతుంది, అది ఒక 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ పిండి అయితే మీకు కావాలంటే ఒక పించ్ సాల్ట్ కూడా వేయొచ్చు. నేను ఇక్కడ నెయ్యిలోనే కొద్దిగా సాల్ట్ ఉంటుంది, సో అదే సరిపోయింది. మీరు కావాలంటే ఒక పించ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది మనకు కొద్దిగా డ్రైగా ఉంటుంది. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పాలైతే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి ఇంకొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొక 2 టేబుల్ స్పూన్ దాకా కూడా పాలైతే యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మనకు చపాతీ ముద్ద ఎలా ఉంటుంది సాఫ్ట్గా అలా వచ్చే వరకు ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఉండండి. మనము 1.5 కప్పు మైదా తీసుకుంటే కొన్ని పాలు అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి. చూసారా ఎలా సాఫ్ట్గా ఉంటుంది పిండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేదంటే నెయ్యి రాసిన ప్లేట్ ఏదైనా పర్లేదు, అలా పెట్టేసి ఇలా బటర్ పేపర్ పైన జస్ట్ ఇంకొక బటర్ పేపర్ వేసేసి దీన్ని అయితే రోల్ చేసుకోవాలి. మీకు కావాలంటే కుకీస్ షేప్లో చేసుకోవచ్చు, లేదు అంటే షేప్స్ అనేటివి మీ ఇష్టము. నేను ఇక్కడ ఏంటంటే స్టిక్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే రోల్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా రోల్ చేస్తే మనకు పిండి అనేది అతుకపోతుంది కాబట్టి ఇలా బటర్ పేపర్ పైన రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత జస్ట్ కార్నర్స్ అన్నీ తీసేసి నీట్గా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మిగతా పిండి కూడా మనం మళ్ళీ ఒకసారి మళ్ళీ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేనైతే కార్నర్స్ అన్నీ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. నీట్ లుకింగ్ కోసం ఇలా అయితే కట్ చేసుకొని తర్వాత ఈ సైడ్స్ అంతా ఎక్స్ట్రా అంతా తీసేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టాలి, ఎందుకంటే మనకు కొంచెం డవ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది కదా. సో దీని అయితే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవాలి. దీనిపైన కొంచెం నేనైతే ఇక్కడ ఆల్మండ్స్ కూడా కొన్ని వేస్తున్నాను, జస్ట్ లుకింగ్ కోసం మాత్రమే. మీరు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి దీనిపైన మళ్ళీ బటర్ పేపర్ వేసేసి జస్ట్ అలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్మండ్స్ అనేటివి జస్ట్ లోపలికి అలా వెళ్తాయి, పైన మంచిగా లుకింగ్ చాలా బాగుంటుంది దీనివల్ల.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను. చూసారా, కొంచెం మనకు బ్యాటర్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా నైఫ్తోని జస్ట్ స్టిక్స్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. మీకు స్టిక్స్ ఏ సైజ్ కావాలనేది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ కొద్దిగా మరీ లాంగ్గా కాకుండా జస్ట్ కొంచెం మిడిల్లోకి అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే మన ఫింగర్ ఇంచ్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇలా బటర్ పేపర్లో కానీ లేదంటే ఒక నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లో ఇలా పెట్టేసుకోవాలి అన్నీ. నేను ఇక్కడ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఒక 10 మినిట్స్. దానిలో జస్ట్ బౌల్లో ఒక స్టాండ్ పెట్టి పెట్టాను. మీరు కావాలంటే ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ జస్ట్ జాగ్రత్తగా తీసుకుంటూ అందులో పెట్టండి, ఎందుకంటే కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇక్కడ ఆల్మండ్స్ అనేది ఎక్కువగా వేసాను కాబట్టి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు కొంచెం తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు ఆల్మండ్స్. సో జాగ్రత్తగా తీసి అన్నీ ఇందులో పెట్టేశాను. ఇప్పుడు మనం ఆల్రెడీ బౌల్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ ముందు పెట్టుకున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఈ బౌల్ని అయితే అందులో పెట్టేసి ఈ మూత పెట్టేసి దానిపైన ఏదన్నా వెయిట్ పెట్టి ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని బేక్ చేసుకోవాలి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఇక్కడ మంచిగా బేక్ అయిపోయాయి. ఈ స్టిక్స్ కొద్దిసేపు చల్లారినాక మీరు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. వేడి మీద కొద్దిగా మెత్తగా ఉంటాయి, తర్వాత చల్లారినాక మంచి క్రంచీగా ఉంటాయి. దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేస్తే మనకు 1 మంత్ వరకు మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. బయట కన్నా తెచ్చుకునే దానికన్నా ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పెట్టొచ్చు. బయట డాల్డాస్ వాడతారు, దానికన్నా మనం చేసే బిస్కెట్స్ ఇంట్లోనే తక్కువ టైంలో మంచిగా హెల్తీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.